నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరులోని శ్రీ చౌడేశ్వరీదేవి కళ్యాణ మండపంలో మండల స్థాయి జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన జన సైనికులు పాల్గొన్నారు. శ్రీశైలం నియోజకవర్గం నాయకులు దూపం అభిమన్యుడు గారు ఆయా గ్రామాల్లోని పార్టీ పరిస్థితులు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణాపురం నాయకులు శేషాద్రి గౌడు మాట్లాడుతూ తమ గ్రామంలో జనసేన పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు, బ్యానర్లు కడితే వైసీపీ నాయకులు రాత్రికి రాత్రి వాటిని చించివేస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా జన సైనికులపై అక్రమ కేసులు బనాయించారని, వారికి స్థానిక తెలుగుదేశం నాయకులు కూడా సహకరించడం బాధ కలిగించే అంశం అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రచార committee coordinator K Sriramulu, senior నాయకులు బొజ్జా శేషుకుమార్, పురం హరీష్, కరివేన నాయకులు సుధాకర్, కృష్ణాపురం నాయకులు శేషాద్రి గౌడు, మంగన్న, పిన్నాపురం నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, వడ్లరామాపురం నాయకులు రవి, నల్లకాలువ నాయకులు నవీన్ నాయక్, కురుకుంద నాయకులు జ్యోతిష్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు నాయకులు ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించి భోజన వసతులు ఏర్పాటు చేసిన బొజ్జా శేషుకుమార్కు, కార్యక్రమాన్ని నిర్వహించిన హరీష్కు, సమావేశం జరుపుకునేందుకు అనుమతి ఇచ్చిన శ్రీ చౌడేశ్వరీదేవి కళ్యాణ మండపం నిర్వాహకులు తోట సత్యనారాయణకు నియోజకవర్గం నాయకులు దూపం అభిమన్యుడు గారు కృతజ్ఞతలు తెలియజేశారు.